జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
ఇల్లందకుంట మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలలో కుక్కల బెడద ఎక్కువగా ఉండడంతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఇల్లందకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలల సమీపంలో కుక్కలు గుంపులు గుంపులుగా ఉంటూ పాఠశాలకు వెళ్లే చిన్నారులపై దాడులు చేయడంతో తల్లిదండ్రులు భయాందోళన చెందుతున్నారు. అదేవిధంగా ఉదయం వేళలో పొలం పనులకు వెళ్లే రైతులు గ్రామాలలో కుక్కలు ఎక్కువగా ఉండడంతో ఆందోళన చెందుతూ పొలాల వద్దకు వెళ్తున్నారు. ఇప్పటికే పలు గ్రామాలలో ఉన్న ప్రజలు కుక్కలు కరవడంతో చికిత్స సైతం తీసుకుంటున్నారు. రాత్రి వేళలా గ్రామంలోకి వెళ్తున్న ద్విచక్ర వాహనాల వెంబడి కుక్కలు పరుగులు పెడుతూ వాహనదారులను ఇబ్బందులకు గురి చేయడంతో అదుపు తప్పి కింద పడిపోవడంతో గాయాల పాలవుతున్నారు. గతంలో ఇదే మాదిరిగా కుక్కల బెడద ఎక్కువగా ఉందని అధికారులకు చెప్పినప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదని, ప్రస్తుతం మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలలో కుక్కల బెడద ఎక్కువగా ఉండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే అధికారులు స్పందించి కుక్కల బెడద లేకుండా తగు చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
అధికారులకు ఒకటే నేను దయచేసి చెప్పుకునేది ఏంటంటే, కాక రాత్రి వేళలల్లా ఈ కుక్కల బెడద బాగున్నది. కుక్కలు ఏం చేస్తానంటే, మేము బైకుపై వత్తంటే మా ఎంబడించి కుక్కలు కర్తని. మళ్ళొకటి ఆ కుక్కల బెడదకు మేము కూడా కొద్దిగా స్పీడ్ పోతే ఇంకా నాలుగైదు కుక్కలు వచ్చి ఎంబడి పడి అడ్డం పడే రోజులు ఉన్నాయి. అలా పిల్లలు స్కూల్ పోతారు. స్కూలు పోతుంటే చిన్న పిల్లలను కూడా స్కూల్ పోతాడు వాళ్ళ వెంబడించి వాళ్ళని కూడా కడతాయి. మొన్న అంటే గత సంవత్సరం క్రితం కూడా కుక్కలు కరిచి కూడా పిల్లలు చనిపోయిన రోజులు కూడా బొచ్చడు ఉన్నాయి. దయచేసి అధికారులను నేను ఒక్కటే కోరుకుంటున్నా, కుక్కలను ఎట్లా నివారిస్తారో మాకు తెలియదు. ఇది మీ గ్రామంలో మన గ్రామాలలో కూడా కుక్కల బెడద బాగున్నది కాబట్టి ఈ అధికారులకు దయచేసి చెప్తానా, ఈ కుక్కలకు ఏ అధికారులు ఉంటారో మాకు తెలియదు, కానీ అధికారులు పట్టించుకోవాలి. లేదంటే నేను నిన్న సాయంత్రం నేను కూడా పొలం కాడ నుంచి వత్తంటే ఆ కుక్కల నాకు కూడా ఒక కుక్క ఉరికొచ్చి నాకు కరవడం జరిగింది. నా కుక్క కరిచింది. ఎందుకంటే నా బాధను నేను చెప్పుకుంటున్నా, నా బాధతో పాటు ఎవరిని కూడా వాళ్ళని కరవద్దని కోరుకుంటున్నా. దయచేసి దీనికి అధికారులు పట్టించుకోకపోతే నేను జిల్లా కలెక్టర్ దగ్గరికి పోతా, కలెక్టర్ గారు కూడా పట్టించుకోకపోతే నేను ఇంకా పెద్ద ఎత్తున పోతా. దయచేసి ఒక్కటే చెప్తానా, అధికారులకు కుక్కల బెడద పోవాలి. ఈ కుక్కలు చేయబట్టి ప్రాణాలు కూడా పోతాయి, ప్రాణాలే పోతాయి కుక్కలు చేయబట్టి దయచేసి అధికారులు పట్టించుకోవాలి.
ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇల్లంతకుంట ఆసుపత్రి వైద్యులు తులసీదాస్ మాట్లాడుతూ కుక్క కరిచిన చోట సబ్బుతో కానీ డెటాల్తో కానీ శుభ్రం చేసి స్థానికంగా ఉన్న ఆసుపత్రికి తీసుకొని వచ్చి రేబీస్ టీకాను వేయించుకోవాలని సూచించారు. కుక్కలు కరిచినప్పుడు ఆందోళన చెందకుండా వెంటనే దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తీసుకుని వెళ్లాలని, ఇంటిలో ఉన్న పెంపుడు కుక్కలకు సైతం వ్యాక్సినేషన్ వేయించాలని ఆయన సూచించారు.
కుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఉన్న గ్రామాలకు ముఖ్యంగా తెలియజేయమనగా, ఇప్పుడు మనకు ఎక్కువ వీధి కుక్కలు సంచరిస్తున్న సమయంలో చాలామంది పిల్లలు కుక్కల కరిచి గాయాల పాలవుతున్నారు. కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా ఖచ్చితంగా పెంపుడు కుక్కలైనా వీధి కుక్కలకైనా ఖచ్చితంగా వ్యాక్సినేషన్ వేయించిన తర్వాత మాత్రమే వాటిని తో జాగ్రత్తగా ఉండాలి. అంతేగాని ఎవరు కూడా కుక్కలను వ్యాక్సిన్ లేకుండా పెంచుకోకూడదు. మనకు సంబంధిత వెటర్నరీ హాస్పిటల్లో దానికి సంబంధించిన వ్యాక్సినేషన్ అవైలబుల్లో ఉంటుంది కాబట్టి తీసుకోవాలి డాక్టర్ సూచనల మేరకు. ఖచ్చితంగా కుక్క కరిస్తే ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. దాన్ని వెంటనే అక్కడ సంబంధిత కరిచిన దగ్గర వెంటనే సబ్బుతోని కానీ, తర్వాత డెటాల్తోని కానీ, అక్కడున్న సబ్బుతోని కానీ పూర్తిగా శుభ్రం చేసుకున్న తర్వాత సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఏరియా హాస్పిటల్ కానీ, సివిల్ హాస్పిటల్ కానీ, తర్వాత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇల్లంతకుంట, వావిలాల, జమ్మికుంట ఎక్కడైనా మనకు 24 గంటలు వ్యాక్సినేషన్ అందుబాటులో ఉంటుంది. మీకు ఒకవేళ కరిచినా కానీ దాని స్రవాలు మీకు అంటినా కానీ అనుమానం ఉన్నా కూడా కుక్క కాటు సూది వేయించుకోవడం చాలా మంచిది. దీని ద్వారా మనం రేబీస్ను పూర్తి స్థాయిలో అరికట్టగలం. ఒకసారి రేబీస్ వస్తే అది పోవడం అనేది చాలా కష్టతరం. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని కుక్క కరిచిన వెంటనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించి డాక్టర్ గారు సూచనల మేరకు 5 సార్లు వ్యాక్సినేషన్ వేయించుకోవాల్సిందిగా, అది కూడా డాక్టర్ యొక్క సలహా సూచనకు 4 సార్లు 5 సార్లు దానికి ఇమ్యూనోగ్లోబిన్స్ కూడా మనకు ప్రాథమిక కేంద్రంలో కానీ, ఏరియా హాస్పిటల్లో కానీ, సివిల్ హాస్పిటల్లో అందుబాటులో పూర్తి స్థాయిలో ఉన్నాయి. కాబట్టి వెంటనే కుక్క కరిచిన వెంటనే మనకు అందుబాటులో రాగలరని నా మనవి. రేబీస్ వ్యాక్సిన్ సోకినట్లయితే మనిషి యొక్క న్యూరలాజికల్ సైన్స్ సిమ్టమ్స్ అన్నీ మారిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా రేబీస్ రాకుండా పూర్తి స్థాయిలో వ్యాక్సినేషన్ వేసుకోవాలి. ఒకవేళ వస్తే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ మెదలాల్సిందిగా కోరుచున్నాం.